హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే సండే మార్నింగ్ అనమాట. ఇంకా చికెన్ చేద్దాం అనేసి మా వారు చికెన్ తెచ్చారు. దానికోసం అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. కొంతమంది ఏమి వేయకుండా అసలు నీళ్ళు నీళ్ళుగా చేస్తారు. నాకు అస్సలు ఇష్టం ఉండదు అలాగా. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను గ్రేవీ కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందాక చూసారు కదా, అవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టేయాలి. ఇంకొత్తిమీర కూడా మిక్సీలోనే వేస్తానండి. కర్రీలో ఏం వేయను సపరేట్గా, అందులోనే ఫ్లేవర్ ఉంటుంది కదా, అలానే బాగుంటుంది. చికెన్ మంచిగా వాష్ చేసుకొని ఇంకా ఆయిల్ పచ్చిమిర్చి వేసి మళ్ళీ చికెన్ వేస్తాను. తర్వాత అది బాగా వాటర్ అంతా అవుతూ వస్తుంది కదా, అదంతా అయిపోయే వరకు బాగా అలాగే ఫ్రై చేయాలి. అలాగే ఉండగానే వేస్తే ఏం బాగుండదండి. వాటర్ అంతా అయిపోయాక ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలాంటప్పుడు ఇంకా మిక్సీ పట్టాను కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి అందులో. ఈ పేస్ట్ అంతా బాగా ముక్కలకి పట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత అయితే ఇంకా కారం, ధనియాల పొడి వేసుకొని అయితే ఫ్రై చేయాలన్నమాట. చాలా అసలు అది వేగుతూ ఉండంగానే మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఇంతకీ మీరేం తిన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే మో ఎక్కువగా చికెనే తింటామండి. అప్పుడప్పుడు మటన్, ఫిష్ అలాగనమాట. కానీ ఎక్కువ చికెనే తింటామన్నమాట. నాకైతే చికెన్ ఒక్కటే ఇష్టము, ఇంకేమీ తినను నేను. ఓన్లీ చికెన్ అంతే. అప్పుడప్పుడు ఫిష్, ఇంకా ఏమి ఇష్టం ఉండదండి నాకు అస్సలు. ఈ కర్రీ ఇడ్లీ, దోశ, సంగటి, రైస్ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. కారం, ధనియాల పొడి వేసిన తర్వాత అది కూడా ఫ్రై అయ్యాక మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది చికెన్. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసి ఉడికిస్తే చాలు. ఈ ప్రాసెస్లోనే మీరు ఏదైనా చికెన్ ట్రై చేయండి, అంటే నాటుకోడి అలాగా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, కారం ధనియాల పొడి వేసాక మంచిగా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు అలాగే ఫ్రై చేసేసి ఇంకా నీళ్ళు పోసుకునేసేయాలి. చేస్తూ ఉంటే లడ్డు వచ్చాడనమాట. ఇంకా ఎంతసేపు చేస్తావు, నాకు ఆకలేస్తుంది అని ఇడ్లీ కావాలంటే అడుగుతా ఉన్నాడు. చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నాడండి ఇడ్లీ కావాలి అని. నేనేం చేయలేదు, నాకు అస్సలు ఇష్టం ఉండదు ఇడ్లీ చేయాలంటే. తినాలంటే ఇష్టం ఉంటుంది కానీ చేయాలంటే ఇష్టం ఉండదు. వాడి కోసం అయితే చేద్దామని అయితే రెడీ చేశాను పిండి కూడా. ఇంతే అండి. ఇంకా వాటర్ పోసుకొని కావాల్సినన్ని ఉడికించుకొని మన దగ్గర కొంచెం దగ్గరికి పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ రెడీ అయిపోతుంది. ఇందులో ఇంకేమీ వేయను నేను. కావాలంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ నేను అది కూడా వేయలేదు. కొంతమంది గ్రేవీ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది గ్రేవీ లేకుండా ఇష్టపడతారు. కానీ మా ఇంట్లో గ్రేవీ ఉంటేనే బాగా ఇష్టపడతారు. అందువల్ల నేను కొంచెం గ్రేవీ ఉండగానే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా చూడండి, ఇడ్లీ పిండి కూడా కలిపేసాను అనమాట. ఇంక ఇడ్లీ పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తినేయాలి ఇంకా. అయితే ఇడ్లీకైనా దోశకైనా ఒకే పిండే నేను యూజ్ చేస్తాను. కాకపోతే ఇడ్లీ కొంచెం బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉండాలి.
దోశకైతే కొంచెం పలుచగా ఉన్నా పర్లేదు, ఇడ్లీకి మాత్రం కొంచెం గట్టిగా ఉంటే బాగుంటాయి అన్నమాట ఇడ్లీలు. నేనైతే ఆయిల్ వేసి తర్వాత ఇడ్లీ పిండి వేస్తాను. ఎందుకంటే ఇడ్లీ అయిపోయాక అది తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లేకపోతే అతుకుపోతాయి అన్ని వాటికి. దానివల్ల అయితే వేస్తాను, అలా ఆయిల్ వేసి వేస్తాను. మీరు ఎలా చేస్తారో అనేది కామెంట్ చేయండి. ఇడ్లీ దోశలోకి నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు సూపర్గానే ఉంటాయి. చాలామందికి ఇష్టం కూడా. ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసినంత వరకు. ఇలా ఎంతమందికి ఇలా ఇష్టం తినడం అనేది కామెంట్ చేయండి. అయితే వీడియోస్ అప్లోడ్ చేసి వన్ వీక్ దాకా అవుతుంది. కొంచెం ఇంట్లో నాకు హెల్త్ సరిగ్గా లేదండి. ఎక్కువ హెడేక్ వచ్చేస్తుంది. ఫోన్ ఎక్కువ చూడడం వల్ల ఏమో నాకు తెలియట్లేదు. ఇంకా బాబుతో అలానే సరిపోతుందనమాట. ఈ మధ్య ఎక్కువ చేయట్లేదు. చేయాలనే చూస్తున్నాను కానీ టైం సరిపోవట్లేదు. ఇంతకుముందు ఎక్కువ నిద్రపోయేవాడు డే టైంలో, ఇప్పుడు అస్సలు పడుకోవట్లేదు. అలా పడుకుంటాడు, ఏమన్నా చేద్దాము అని అనుకునే లోపు మళ్ళీ లేచేస్తాడు అనమాట. Half an hour one hour కూడా పడుకోడండి. దానివల్ల అయితే వర్క్ డిస్టర్బ్ అయిపోతుంది. నాకు మళ్ళీ చేయాలని ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఇంకా వాడితోనే అలానే సరిపోతుంది ఈరోజంతా. ట్రై చేస్తాను ఇక మీదట రెగ్యులర్గా వీడియోలు అయితే పెట్టడానికి. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. లడ్డు అరుస్తున్నాడు అప్పటికే లేట్ అయిపోయిందని. సండే కాబట్టి లేట్గా లేచామండి నిద్ర. రోజు క్యారేజ్ చేయాలి కాబట్టి రోజు ఎర్లీ మార్నింగే లేయాలి. ఇంకా సండే కాబట్టి లేట్గా లేసాను అనమాట నేను. ప్రశాంతంగా అనిపించింది. చూడండి చికెన్ కూడా రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఎక్కువ గ్రేవీ తింటారు బాగా, అందుకనే నేను కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా కొంచెం దగ్గరికి పడ్డాక ఆఫ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, బాగా వచ్చాయి అన్నమాట. సాఫ్ట్గా ఉన్నాయి కూడా, టేస్ట్ కూడా బాగుంది. నేను లడ్డు అయితే ఇంకా ఇడ్లీ తినేసామన్నమాట చికెన్తో. మా ఆయన అయితే దోశ వేయమని చెప్పారు, ఇంకా ఆయన అయితే దోశ వేయించేసాను, ఆయన కూడా తినేశారు. అవును, ఇంతకీ నాన్ వెజ్లో మీకు ఏమంటే ఇష్టం, ఏది ఇష్టంగా తింటారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇడ్లీ అలా చికెను చూస్తూ ఉంటే ఇప్పుడు తినాలనిపిస్తుంది నాకు, ఇప్పుడు చూస్తున్నా కన్నా. ఈ కాంబినేషన్ నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు, మోస్ట్లీ అందరికి ఇష్టమే. ఇంకా తినేసి నేను అలా కాసేపు పడుకునేసాను చిన్నోడితో కూడా. వాడు పడుకున్నప్పుడే పడుకోవాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ అవ్వదనమాట. ఇలా ఉంది ప్రస్తుతం నా పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలు, బ్లాగ్స్ అన్నీ నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఓకే, అందరికీ బాయ్.